జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు ధనుర్మాస వ్రత శుభాకాంక్షలు. మంగళగిరిలో బాపూజీ విద్యాలయంలో అత్యద్భుతంగా ధనుర్మాస ఉత్సవాలు జరుగుతున్నాయి. శ్రీ శ్రీ త్రిదండి చిన్న జీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. వేలాది మంది భక్తులు పెరుమాళ్ళుని, గోదా అమ్మని సేవించుకుంటున్నారు. ప్రతిరోజు ధనుర్మాస పాసుర పఠనము, ప్రవచనము జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి వికాస తరంగిణి కార్యకర్తలు అమ్మవారికి సారె సమర్పించుకుంటున్నారు. ఈరోజు గుంటూరు నుంచి వికాస తరంగిణి కార్యకర్తలు ఎంతో ప్రేమగా, ఆనందంగా, ఉత్సాహంగా సారిని సమర్పించుకున్నారు. అది ఈరోజు వీడియోలో మనం చూడవచ్చు. వేలాది మంది భక్తులు పాల్గొనే ఈ కార్యక్రమంలో మనం కూడా పాలు పంచుకుందాము. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము పారాయణ కూడా జరుగుతుంది. గో ఆధారిత వస్తువులు, ఆయుర్వేద మెడిసిన్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఆధ్యాత్మిక ప్రవచన పుస్తకాలు మరియు పూజా ద్రవ్యాలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. భోజనశాల వైపు చూస్తే వేలాది మంది భక్తులకు ఇక్కడ తదియారాధన కూడా జరుగుతుంది. గోదా రంగనాథులకి కళ్యాణం కూడా ఇక్కడ జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి.